Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను పెసరపప్పు నిమ్మకాయ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఇలాగ గిన్నెలోకి తీసుకుని శుభ్రంగా కడిగి తీసుకుతానండి. మూడు సార్లు కడుక్కోవాలి నీట్గా. ఇప్పుడు ఇందులోకే ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి పెట్టానండి. ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. మనకి ఇంట్లో ఏమీ కూరలు లేనప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుందండి పప్పు. ఇదిగోండి, ఇప్పుడు మూడు సార్లు నీట్గా కడిగి తీసుకొచ్చాను. ఇందులో కప్పు వా పప్పుకి రెండు కప్పులు వాటర్ వేసుకోవాలండి. వేసుకుంటే కరెక్ట్గా సరిపోతాయి వాటర్, ఇంక మనం ఏమీ వేసుకోని అవసరం లేదు. ఇలా అంతా సమానం చేసేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక పొంగు వచ్చే వరకు ఉంచుకోవాలి. చూడండి, ఇప్పుడే పొంగుతూ ఉంది. ఇలా పొంగేటప్పుడే ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నవి వేసేసుకుని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుని పొంగు వచ్చేటప్పుడు మనం స్టీల్ గరిటె పెట్టకూడదండి. స్టీల్ గరిటె పెడితే పప్పు ఉడకదు. ఇలా చెక్క గరిటెతోటే తిప్పుకోవాలి. చూడండి, పప్పు ఉడికిపోతుంది కదా. ఉల్లిపాయ పచ్చిమిర్చి పప్పు తొందరగా ఉడుకుతుందండి పెసరపప్పు. చూడండి, ఇలాగా దగ్గరికి అయిపోయినాయి వాటర్ అంతా కూడా. ఇప్పుడు పప్పు ఉడికింది లేనిది చెక్ చేసుకుందామండి. చూడండి, పప్పు ఇలా అంటే మెత్తగా ఉడికింది. ఇప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలండి. కలిసేలాగా కలిపేసుకుని ఒక్క నిమిషం ఉడికించుకుని స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసుకుని నెక్స్ట్ స్టవ్ మీద బాండి పెట్టుకోవాలండి. బాండి పెట్టుకుని ఇందులో ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక ఏడెనిమిది కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ మినప్పప్పు వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ మినపప్పు వెల్లుల్లి బాగా ఫ్రై అవుతే పప్పు చాలా రుచిగా ఉంటుందండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని మొత్తం అంతా కలిపేసుకోవాలి. కలుపుకుని ఇలా ఫ్రై చేసుకుంటున్నప్పుడే ఒక పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకోవాలి. అలాగే నాలుగు ఎండుమిర్చి తుంపి వేసుకుని ఒకసారి అంతా కలిపేసుకుందామండి. కలిపేసుకుని రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి అంతా కలిపేసుకుని బాగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆపేసుకోవడమే. స్టవ్ ఆపేసుకుని ఉడికించిన ఈ పెసరపప్పు కూడా ఇందులో యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలుపుకోవాలి. కలుపుకుని ఉప్పు కారం సరిపోయింది లేనిది చెక్ చేసుకోవచ్చండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. స్టవ్ ఆపేసుకున్నాం కదండి. ఒకసారి అంతా ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక పెద్ద లెమన్ రసం తీసి పెట్టుకున్నానండి. అది ఇలా వేసేసుకుని కలిపేసుకోవాలి. పప్పు చల్లారే వరకు ఉంచుకోకర్లేదండి, వేసుకుని కలిపేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి ఇలా నిమ్మకాయ పిండుకోవడం వల్ల. ఇప్పుడు చూడండి, నేను డిష్ అవుట్ చేస్తాను. పప్పు అయితే మటుకు మాత్రం వేరే నెక్స్ట్ లెవెల్లో చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఇలా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవడమేనండి. మనకి ఒక హాఫ్ అన్ అవర్లో పప్పు అనేది ప్రిపేర్ అయిపోద్ది. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching. Bye bye.